ఎదురుగా ఉన్న ఆక్రమణలు మాత్రమే తొలగిస్తా ప్రజలు వ్యాపారస్తులు అపోహపడొద్దు బుచ్చిని సుందరంగా తీర్చిదిద్దుతాం చైర్పర్సన్ మోర్ల సుబ్రజామురళి బుజ్జరడుపాలెం నగర అభివృద్ధిలో భాగంగా బాంబే రహదారి ఇరువైపులా సైడ్ కాలువల పొడిక తీతకు అడ్డుగా ఉన్న ఆక్రమణలు మాత్రమే తొలగిస్తామని ప్రజలు వ్యాపారస్తులు ఎలాంటి అపోహలు పడవద్దని చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అన్నారు బాంబే జాతీయ రహదారిపై సైడ్ కాలువలపై ఆక్రమణల తొలగింపు పనులను నగర కమిషనర్ బాలకృష్ణ సిఎల్ శ్రీనివాసుల రెడ్డితో కలిసి ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో బొచ్చిరెడ్డిపాలెం పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు సైడ్ కాలువల పూడికతీత వల్ల పట్టణంలో ట్రాఫిక్ సమస్యతో పాటు పారిశుద్ధ్యం మెరుగుపడుతుందన్నారు అదేవిధంగా వర్షాకాలంలో నీరు నిలబడకుండా ప్రజలు దోమలకు ఇబ్బందులు పట్టడం జరగదన్నారు ఆక్రమణల తొలగింపుకు ప్రజలు దుకాణాధారులు ఆక్రమణల తొలగింపుకు ప్రజలు దుకాణాధారులు స్వచ్ఛందంగా సహకరిస్తున్నారని పనులు పూర్తయ్యే వరకు ఇదే విధంగా సహకరించాలని ఆమె కోరారు అనంతరం నగర కమిషనర్ మాట్లాడుతూ సైడ్ కాలవలు ఆక్రమణలు తొలగించి పూర్తి స్థాయిలో డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరుస్తామన్నారు తొలగించిన తర్వాత తిరిగి డ్రైన్లపై ఆక్రమణలు చేపడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు అదేవిధంగా చెన్నూరు రోడ్లోని మార్కెట్ సముదాయాల వద్ద చిరు వ్యాపారస్తులకు త్వరలో ప్రత్యామ్నాయంగా స్ట్రీట్ వెండర్స్ స్ట్రీట్ వెండర్స్ ఏర్పాటు చేసి అక్కడికి పంపించడం జరుగుతుందన్నారు బుచ్చి నగర పంచాయతీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు రెండు పక్కల ఉన్నటువంటి పూడిక గీత కార్యక్రమాన్ని ప్రారంభించింది ఈ గీత కార్యక్రమానికి ప్రజలు వ్యాపారస్తులు మరియు మీడియా మిత్రులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది వ్యాపారస్తులకు ప్రజలకు మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ పూడిక తీయడం కార్యక్రమం పూర్తయిన తర్వాత మనకి ట్రాఫిక్ అనే సమస్య తీరుతుంది అదేవిధంగా వర్షాలు పడినప్పుడు వాటర్ అనేవి నిలబడకుండా కాలంలోకి వెళ్ళిపోతాయి ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఎటువంటి సమస్య ఉండదు అందుకని ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది మన ఉచ్చిలెట్టి పాలెంని రాబోయే రోజుల్లో ముందు ముందు మేడం గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు సహకారంతో మరింతగా అభివృద్ధి చేసుకున్నాము చాలా బాగుంటుంది మేడం మిగతా ఇప్పుడు వ్యాపారస్తులకి ప్రజలకి మీడియా మిత్రులకి అందరికీ కూడా ఇప్పుడు ఎలాగైతే అందరూ స్వచ్ఛందంగా ఉన్నారో వాళ్ళకి పూర్తిగా కార్యక్రమం అయిపోయేంత వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను మా అక్కరు కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఏదైతే అడ్డున్నాయో అవన్నీ తీసేస్తారు ప్రజలకి కానీ వ్యాపారస్తులకు కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎవరు కూడా ఏం భయపడద్దు మీకే ఇంకా ఇదంతా ఈ పని అయిపోయిన తర్వాత మీకే అనిపిస్తుంది చాలా బాగుంది అని ఎవరికి ఇబ్బంది ఉండదు అందరు కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నారు ఓన్లీ ట్రైన్ అప్పుడు కాలువ మీద ఉన్నటువంటి దానికి అర్థం వచ్చిన వాటి వరకే తీస్తారన్న మార్కింగ్ అవతలకి ఇచ్చిన అవతలికి అన్న మార్కింగ్ ఇచ్చినా కూడా అవధులైతే ఎవరు ఏ బిల్డింగ్ కానీ ఏది కూడా తీరు ట్రైన్ వరకు ట్రైన్కి అయితే ఏదైతే అడ్డంగా ఉందో కూటికి తీయడానికి వాటి వరకే తీస్తారని ఉన్నదేను వాస్తవం చెప్పేది మార్కింగ్ ఏంటంటే కొంచెం అంత హైవేకి అటు వచ్చి అంతే తీయాలని కాదు ట్రైన్కి ఏదైతే అడ్డంగా ఉన్నాయో అవన్నీ కూడా తీసి కూడిక తీయడం జరుగుతుంది కూడిక ఇప్పుడు తీసినంత వరకు అది ఎలా ఉందంటే లోపల ఒక కాంక్రీట్ లాగా మొత్తం గట్టిగా అవి స్ట్రక్ అయిపోయింది అది చిన్న చిన్న ట్రైన్తో క్రేన్ సహాయంతో తీయడం జరిగింది తీసుకుంటే చాలా రోజులుగా చాలా రోజులు బాగుంది వీటిని ఎప్పటికప్పుడు తీసింది ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు ప్రజలకు ఇబ్బంది లేకుండా అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ఎవరికి ఇబ్బంది కలగదు కలిగనివ్వ కూడా అనుకుంటా ముందుకు రాకుండా ఏమైతే చెయ్యాలో అవి కమిషనర్ గారు పోలీస్ సిబ్బంది చర్యలు తీసుకుంటాం క్లీన్ చేసిన తర్వాత అందరితో చర్చించి పోలీసు వారి సహాయం మరియు ఎన్హెచ్పై వాళ్ళ అధికారులతో మరి అందరితో మా కౌన్సిలర్తో కూర్చొని చర్చించుకొని ఈ బాంబే రేటును ఎలా చేయాలి అని డిజైన్ చేస్తున్నాము ఈ డిజైన్కి ప్రభుత్వ పత్రపాతం కూడా గవర్నమెంట్ పంపిస్తాం గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని మరింత అభివృద్ధి చేసేదానికి మేము ముందు తీసుకెళ్తున్నాము ఇంక ఫ్యూచర్లో కూడా కాలువలు తీస్తున్నాం కదా అయిపోయింది అని దాని మీద మళ్ళీ పర్మనెంట్ ఆప్షాక్ట్ చేసి అది చేస్తే మాత్రం పోలీసు వారి సహారంతో ఇమీడియట్లీ వాటిని తొలగించడానికి మేము సిద్ధంగా ఉంటాము తర్వాత మీరే నష్టపోతారు ఆ కాలువల మీద ఎటువంటి పర్మనెంట్ ఏవి కూడా ఉండకూడదు ఆ కాలువలు మా సిబ్బంది సీట్ తీసే విధంగా పైన నాపురాలు వేసుకొని కాలువ అవతల వ్యాపారం చేసుకోండి పర్మనెంట్గా మాత్రం కాలల మీద ఈ బండలన్నీ వేసుకోకుండా జస్ట్ నాపురాయి వాళ్ళు వచ్చి తీసి కాలో క్లీన్ చేసి వెళ్ళే విధంగా కానీ మాత్రం వేసుకోవాలి అట్లా కాదని మీరు మళ్ళీ వేసుకుంటే మళ్ళీ తీస్తాము మళ్ళీ నష్టపోతారు దయచేసి వ్యాపార వస్తున్నంతా మమ్మల్ని అర్థం చేసుకోండి ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి ఒక అవకాశం కల్పించండి థ్యాంక్ యూ వెరీ మచ్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నప్పుడు మున్సిపాలిటీ కింద వస్తుంది రోడ్లో డ్రైన్స్ క్లీన్ చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీ వాళ్ళు ఓన్లీ రోడ్ సేఫ్టీ పడితే వాళ్ళు ఎన్నెచ్ వాళ్ళు చూస్తారు మిగతా మొత్తం ఇది మన టౌన్లో నుంచి పోతుంది కాబట్టి ఇది మన టౌన్ సంబంధించింది మన టౌన్లో డ్రైన్స్ క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత ఆరోగ్య దృష్ట్యా ఈ దోమల బెడత ఎక్కువగా ఉంది ఈ నీళ్లు ఆగిపోవడం వల్ల దాదాపు ఐదు నుంచి ఆరు వార్డులు ప్రజలు బాంబే రోడ్లోకి నీళ్ళు వస్తున్నాయి మిగతా కాలువలు కనెక్షన్ కాలువలన్నీ ఆగిపోయి అక్కడ దోమలు చేరి విపరీతంగా దోమలు పుడుతున్నాయి ఇది అనేది కారణం ఈ మెయిన్ రెండు కాలువలు క్లీన్ చేయకపోవడం గత ఏడు పది సంవత్సరాల నుంచి కూడా క్లీన్ చేయలేదు అందుకని శ్రీకారం చుట్టాము దయచేసి అర్థం చేసుకొని ప్రజలందరూ కూడా మనం సహకరించేసుకోవచ్చు ఇక్కడ బాంబే హైవే నేషనల్ హైవేకి సంబంధించి ఏదైతే బిచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఎంక్రోచ్మెంట్ త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మన టౌల్ దగ్గర నుంచి హాస్పిటల్ వరకు రెండు పక్కల ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా ఈ డ్రైనేజ్ కూడా ఆక్యుపై చేసేసి ముందుకు వచ్చి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా కొన్ని కట్టున్నారు అట్లాగే టెంపరీగా షాప్లో పెట్టుకున్నారు దానిలో భాగంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అట్లాగే చైర్పర్సన్ గారు అట్లాగే కమిషనర్ గారు బాంబే హైవే మొత్తం ఎంక్రోచ్మెంట్స్ కూడా రిమూవ్ చేయాలని అట్లాగే డ్రైనేజీకి సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలు కూడా అనారోగ్యం పాలవుతున్నారు ముఖ్యంగా ఈ డ్రైనేజ్ ఎక్కడెక్కడ స్ట్రెక్ అయిపోవటం స్టాగ్నేషన్ ఉండటం వల్ల దోమలు బారిన పట్టడం అట్లాగే అందరూ ప్రజలు కూడా అనారోగ్యంతో అనారోగ్యం బారిన పడటం దాన్ని దృష్టిలో ఉంచుకొని మన కమిషనర్ గారు చైర్పర్సన్ గారు ఎమ్మెల్యే గారు చాలా సలహా మేరకు ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ తొలగించే పనిలో భాగంగా ఈరోజు పని స్టార్ట్ చేయడం జరిగింది పని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కేఎం హాస్పిటల్ మళ్ళీ ఆ పక్క నుంచి కూడా రెండు పక్కల చేయడం జరుగుతుంది దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్స్ సంబంధించి డ్రైనేజీ క్లీన్ చేసి చేస్తున్నారు మళ్ళీ దానిపైన ఎటువంటి నిర్మాణాలు కానీ పర్మనెంట్ స్ట్రక్చర్ కానీ ఏం చేయకూడదు టెంపరీ కూడా పెట్టకూడదు అట్లా ఏదైనా పెడితే మేము కమిషనర్ గారి దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది అట్లాగే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది